నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆంధ్రాలో సాక్షి రిపోర్టర్ ధనంజయ రెడ్డిపై పోలీసులు ఎటువంటి నోటీసులు లేకుండా ఆయన ఇంటిపై దాడి చేయడంని ఖండిస్తూ బోధన్లో ఉన్న రిపోర్టర్స్ అందరూ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఒక ఎడిటర్ ఇంటిపై దాడి చేసే ముందు తనకు నోటీసులు అంటూ ఏమీ ఇయ్యకుండా పోలీసులు వారి యొక్క ఇష్టానుసారంగా ప్రభుత్వ అండదండలు తీసుకుని ధనుంజయ రెడ్డి ఇంటిపై దాడి చేయడం ఖండిస్తూ బోధన్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రవి ఆధ్వర్యంలో మరియు రిపోర్టర్స్ అందరూ ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో పోలీసు జులుం నశించాలి అని నినాదాలు చేశారు.
మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి, పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళ, పత్రికా
జర్నలిస్ట్ అనేవారు సమాజంలో ప్రజాస్వామ్య నాలుగు స్తంభం వారు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయడం, దాడులు చేయడం అనేది అది సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆయన మీద నమోదు చేసిన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులపై దాడులు చేస్తే జాతీయ స్థాయి ప్రెస్ కౌన్సిల్కు నిరసన చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర పోలీసుల తీరు చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మరెప్పుడు కూడా జరగదని కోరుతున్నాం. జర్నలిస్ట్ ఐక్యత!
ప్రభుత్వం విలేకరులపై దాడి, విలేకరులపై దాడి, ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను, ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను
జర్నలిస్ట్ ఐక్యత!
సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసు.